ఫస్ట్ ఆఫ్ ఆల్ థ్యాంక్ యూ సో మచ్ టు ద మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారం అండ్ ఇక్కడికి వచ్చిన నా అభిమానులకి మేమ్ పేజెస్కి అండ్ నా గర్ల్ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే కూడా వాళ్ళకి కూడా అందరికి చాలా సంతోషం అండి ట్రైలర్ లాంచ్ అయింది ఈ రోజు అండ్ ఇప్పుడు దాకా మీరు నన్ను చాలా సినిమాల్లో చాలా క్యారెక్టర్స్ లో వెరైటీ వెరైటీ గా చూసారు యాక్చువల్ గా నాలో ఇంకో యాంగిల్ కనిపెట్టింది అనిల్ విశ్వనాథ్ గారు డైరెక్టర్ గారు అండ్ నాని కాసర్ గడ్డ డైరెక్టర్ ఆయన కూడా డైరెక్టర్ గాని సో వీళ్ళిద్దరు నన్ను చూసి ఒక రఫ్ యాంగిల్ చూద్దాం రా అని చెప్పి ట్రై చేశారు చాలా బాగా ఎలివేషన్ అన్ని ఇచ్చారు మీరు చూడాలి ఆయన్ని ఉన్నది మర్చిపోతే రాట వాళ్ళు ఇది ఒకడు అంటే మీరు కమిట్ అయ్యారు కదా ఇంగ్లీష్ అని మేము ఎక్స్పెక్ట్ చేస్తాం కమిట్ అయితే అమ్మాయితో కమిట్ అయితే ఇంగ్లీష్ అని సో ఏ ఆగ్రా బాయ్ ప్లీజ్ థ్యాంక్ యూ సో మచ్ ప్లీజ్ నా రిక్వెస్ట్ అరే నీది గుండు నాది గుండు సంపుతాను సో పొలిమేర వన్ చూసినప్పుడు టూ చూసినప్పుడు నేను నన్ను ఎందుకు తీసుకోలేదు ప్రొడ్యూసర్స్ శ్రీనివాస్ గారు పవన్ గారు అనుకున్నా అప్పుడు అనిల్ గారు అన్నారంటే వద్దులే జీవన్ కి నెక్స్ట్ క్యారెక్టర్ రాశాను రెడీగా అప్పుడు చేద్దాంలే జీవన్ కి అని చెప్పి ఈ సినిమాలో నాకు ఇచ్చారు అండ్ చాలా సంతోషం నేను పోలీస్ చేశాను కామెడీ చేశాను విలన్ కామెడీ కూడా చేస్తా చేస్తున్నాను అండ్ ప్యూర్ విలన్ గా ఈ సినిమాలో మీకు అంటే విలన్ అని కూడా కాదు సారీ ఐఎమ్ సీరియస్ క్యారెక్టర్ సీరియస్ క్యారెక్టర్ అంటే జీవన్ లీక్స్ వచ్చేసి సో చాలా బాగా చేశానండి మీరు అందరు ఆదరిస్తే ఇంకో సినిమా చేస్తా లేకపోతే ఇట్లానే మీరు విజిల్ చేస్తారు నేను ఇక్కడ ఉంటా అంతే ఏముండదు అండ్ నేను మాట్లాడడం చాలా ఉంది చాలా సెలబ్రేషన్స్ ఉన్నాయి చాలా ఈవెంట్స్ ఉన్నాయి ప్రజెంట్ హీరోయిన్ గారు వెనకాల నుంచి నన్ను చూస్తుంది అండ్ హీరో గారు చూస్తున్నారు డైరెక్టర్ గారు అందరు యాంకర్ అయితే ఫస్ట్ హీరో దరిద్రుడా అంటుంది ఓకే థ్యాంక్ యూ సో మచ్ అందరికీ ఓకే షట్్యూ మా గైస్ అని నేను అనకూడదు అది తప్పు అది ఎందుకంటే మీరందరూ నా కోసం వచ్చారు కాబట్టి ఐ లవ్ యూ ఓకే రైట్ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ జీవన్ గారు చాలా ఎంటర్టైనింగ్ స్పీచ్ అండ్ మీరు అన్నట్టుగా విలన్ అని చెప్పి చెప్పేశారు మేము కూడా చూస్తాం ఎలా ఉండబోతుంది అనేది ఆయన ఇప్పటికే నా వైపు సీరియస్గా చూస్తున్నారు ఓకే అండి చాలు ఓకే థ్యాంక్ యూ